3 సంవత్సరాలే ఇస్తుంది. ఒక 2.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 6 నెలలు మాత్రం ఉంది. 6 నెలల తర్వాత సీఈఓని అకౌంట్ నుండి గవర్నమెంట్ పోషించదు, మన సంస్థే పోషించుకోవాలి. మన సంస్థ అంటే మా సంస్థ కాదు, నాది కాదు, నాగబాబుది కాదు, ఎరకిదొరది కాదు, గోపాలరావుది కాదు, సాయిది కాదు, ఎవరిది కాదు, ఇది మనందరిదే. ఈ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనందరమే ఎంతో కొంత తల చేసి దీన్ని పోషించుకుంటేనే ఇది ఉంటుంది. లేదంటే ఇలాంటి మీటింగ్లు ఉండవు, ఆఫీసులు రారు, సైంటిస్టులు రారు. ఇది ఒకసారి ఆలోచించండి. దానికి ఏ రూపంలో సంస్థకి మనం సహకారం చేస్తాం. కొబ్బరికాయ మీరు అమ్మే కొబ్బరికాయని సంస్థ ద్వారా అమ్మితే సంస్థ బలపడుతుంది, లేదంటే ఏ విధంగా ఆలోచిద్దాం అనేది నెక్స్ట్ మాట్లాడదాం. మరి ప్రపంచ కొబ్బరి దినోత్సవం సందర్భంగా కొనుగోలు అయితే అడుగుతున్నాం. అడుగుతుంటే అందరూ మాకు అడ్వాన్సులు ఉన్నాయి, అంచేత అందాక ఇవ్వడం అవ్వదంటున్నారు. అయితే అంటూ 8 రూపాయలు ఉన్న రేటుని 10, 12, 15, 16, 18, 20 రేటు పెంచుకొని మళ్ళీ పాత సావుకారికే మళ్ళీ వెళ్తున్నారు. మరి ఇలా జరిగినప్పుడు ఈ సంస్థల పని మరి లేదు.